హాయ్, హలో, నమస్తే, welcome to Chanti aunty vlogs. మొన్న వారణాసి వీడియో పెట్టాను కదండి, దాని కంటిన్యూషన్ అనమాట. ఇది రెండో పార్ట్ అనుకోవచ్చు. అదనమాట. మొత్తం ఒకటే దాంట్లో పెడితే లెంగ్త్ ఎక్కువైపోతుందని చెప్పి ఇలాగా పార్ట్ల కింద పెడుతున్నాను. అది నాలుగవ కార్తీక సోమవారం రోజు జరిగిందే, ఇది రెండో పార్ట్ అనమాట. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అయితే విశ్వనాథ కారిడార్ కూడా చాలా పెద్దదండి. ఆ కారిడార్ కూడా చూపించాను. త్రిసంధ్య వినాయకుడిని కూడా చూపించాను.
ఇదిగోండి ఇక్కడ కార్తికేయుడు సరే,
విశ్వనాథ్ కారిడార్లో కార్తికేయుడు.
మనం ఎలా వెళ్ళాలి ఇప్పుడు?
త్రయంబకేశ్వర భవన్, మహాకాళేశ్వర భవన్, ఆది శంకరాచార్యుల వారండి.
సంధ్య వినాయకుడు.
త్రిసంధ్య వినాయకుడు.
ఈయన పేరు త్రిసంధ్య వినాయకుడు. త్రిసంధ్య వినాయకుడు అంటే బ్రాహ్మణ అనేవాడు 3 పూట్ల సంధ్యావందనం చేసుకోవాలి. కాలక్రమేణా ఒక పూటే చేస్తున్నారు, 3 పూటలు చేయని వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి చాలా చాలా దోషం బ్రాహ్మణు అనేవాడు చెయ్యాలి కదా. ఆ దోషం పోవడానికి ఈయన దర్శనం చేసుకుంటే అప్పటి వరకు చేసిన సంధ్యావందనం చేయని దోషాలన్నీ కూడా పాపాలన్నీ పోయి అక్కడి నుంచైనా చేసుకుంటే పుణ్యం వస్తుంది. అది ఈయన త్రిసంధ్యా గణపతి. 3 సంధ్యలు చేయవలసిన సంధ్యావందనం చేయవలసిన దోషాలు పోగొట్టే గణపతి.
ఈయన వెనకాలే త్రిసంధ్యేశ్వర మహాదేవ్. వెనకాల
వెనకాల కూడా త్రిసంధ్యేశ్వర మహాదేవ్ అని ఈశ్వరుడు ఉన్నాడు.
మా చిన్న ఆయన మెయిన్ ఆయనే అసలు.
ఆయన ఈశ్వరుడు
మెయిన్ ఆయనే. మెయిన్ ఆ చిన్న వినాయకుడు అండి, త్రిసంధ్య వినాయకుడు ఆయనే.
తీసేయండి తీసేయండి.
దాన్ని మళ్ళీ ఎలా వెళ్ళాలి?
మాంధాత అటండి ఈయన. చూసారా? ఇదిగోండి భారత్ మాత.
విశ్వనాథ్ కారిడార్లోనే.
ఇవన్నీ కూడా విశ్వనాథ్ కారిడార్లోనే ఉన్నాయండి. ఇక్కడికి వస్తే కనుక ఇవన్నీ చూడొచ్చు మీరు. చూసారా భారత్ మాత. ఒక్కసారి మీకు ఈ రౌండ్ ఇలా చూపించేస్తాను.
విశ్వనాథ్ కారిడార్ చెప్పాను.
ఆవిడ అహల్యాబాయి అసలు విశ్వనాథుడు గుడి ప్రతిష్ఠ చేయడానికి అహల్యాబాయి.
ఆహా, అహల్య అదే. కార్తీక సోమవారం ఫుల్ క్రౌడ్ బాగానే ఉన్నారు. చివరి సోమవారం కదా. అహల్య మాత.
మనం ఈ దర్శనం చేసుకుంటున్నాం అంటే ఈ రోజున విశ్వనాథుని ఆవిడే కారణం.
అదే.
చూస్తున్న కాశీ విశ్వేశ్వర దర్శనం అహల్యాబాయే ప్రతిష్ఠించింది అనమాట. ఈవిడే ప్రతిష్ఠించింది అనమాట. ఇప్పుడు అసలు శివలింగం లోపల నూతిలో ఉంటుంది, అసలు శివలింగం జ్ఞానవాపిలో ఉందని చెప్తున్నారు కదా. ఇప్పుడు నందికి ఎదుర్కొన్నాని అక్కడ ఉంటుందన్నమాట. అహల్య ఇప్పుడు చూస్తున్న కాశీ విశ్వేశ్వరుడు అహల్యాబాయిని ఈవిడే ప్రతిష్ఠించింది, అంతేనా?
అసలు మనం విశ్వనాథుని చూడటానికి అర్హత కల్పించింది ఆవిడ. బగలాముఖి ఒకరైతే తారాదేవి ఒకరు.
అవును.
దశ మహావిద్యల యాత్ర చేసినప్పుడు ఇందాక బగలాముఖిని చూపించాను కదా, ఇప్పుడు తారాదేవి. అందరూ అయ్యే భయ్యా.
ఇక్కడ ఒక పళ్ళు చూపిస్తానండి మీకు. ఈ పళ్ళు ఏంటో నాకు తెలీదు. ఇవేంటి పళ్ళు?
ये सिंघाड़ा,
ఇదిగో ఇదేం పండు మీకు తెలిస్తే కామెంట్లు పెట్టండి. ఏంటండి ఇది?
सिंघाड़ा, हाँ
సింహాల. సింహాల అటండి ఈ పళ్ళు.
ये
ఫ్రూట్స్ ఏనా? తినేవేనా? ఫ్రూటేనా?
फ्रूट है।
ఫ్రూట్.
హైదరాబాద్లో ఉంటుంది.
ఇవి మిర్చి కూరగాయలు ఇవి. ఇది దశాశ్వమేధ ఘాట్. ఇదిగోండి ఇది.
ఇప్పుడు చూడండి దారాలు ఎలా పేరాను, దారం కింద పేరు.
మందారపూలు
మందార పూలు. ఇది దశాశ్వమేధ ఘాట్ అన్నమాట. బందీ మాత టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు. బందీ మాత టెంపుల్ ఇక్కడ ఏంటనేది చూపిస్తా మీకు నేను. ఇక్కడ
అక్కడ ఉంది బందీమాత మందిరం ఉంది కూడా ఉంది ఇక్కడే పక్కనే.
కోరిక కోరుకుని ఈ తాళం వేస్తేట కోరికలు తీరుతాయట. బందీ మాత అంటే ఈ అమ్మవారు. ఇదిగోండి ఇలా తాళాలు చూసారా? తాళం కోరిక కోరుకుని తాళం కొనేసుకుని తాళం ఇట్లా వేయాలట. అది ఇక్కడ ఇక అవన్నీ శివలింగాలు, ఇవన్నీ కూడా మొత్తం ఇవన్నీ టెంపుల్ మొత్తం ఇదంతా.
పాపాలన్నీ పోగొడతాడు. దశపాప హరేశ్వరాయ నమః. హరేశ్వరుడు.
దశపాప హరేశ్వరుడు అండి.
ఇక ఈ టెంపుల్స్ అన్నీ చూసుకున్న తర్వాత ఇలాగా Abishekam చేసుకుంటున్నామండి. Abishekam చేసుకునేటప్పటికి మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఈ టెంపుల్స్ అన్నీ తిరిగాం కదా, మొత్తం దాదాపు 40 టెంపుల్స్ తిరిగేసాము. మీరు ఏమనుకుంటున్నారు, ఇక్కడి నుంచి ఎక్కడ విశ్వేశ్వర టెంపుల్ నుంచి కాలభైరవ టెంపుల్కి ఎంత దూరం ఉంటుందోనండి. ఆ లోపల ఉన్న గుళ్ళన్నీ చూసేసాము. కాలభైరవ టెంపుల్కి నడుచుకుంటూ వెళ్ళాము, అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఎంత దూరమో తెలుసా? మేము మోటార్ అదే స్కూటర్ మీద వెళ్తే కనుక, బైక్ మీద వెళ్తే అర్ధగంట పట్టిందండి తెలుసా. అలాగే ఆటో రిక్షాలో వస్తే కూడా అర్ధగంట పట్టింది. వెళ్ళడానికి అర్ధగంట, రావడానికి అర్ధగంట, అలా పడితే నడవడానికి ఎంత టైం పడుతుందో చెప్పండి. అట్లా నడిచేసామన్నమాట. కాశీ వెళ్తే ఇంకంతే, మనకి అసలు ఇంకా కూర్చోబుద్ధి కాదు, ఏదో ఒక గుడికి వెళ్ళిపోవాలనిపిస్తూ ఉంటుంది, అలా దర్శనం చేసుకోవాలనిపిస్తూ ఉంటుందన్నమాట. నిజంగా కార్తీక సోమవారం పూట ఎంతమంది శివుణ్ణి దర్శనం చేసుకున్నామో నిజంగాను. చాలా పూర్వజన్మ సుకృతం అంటారు చూసారా, అలా అనమాట. ఇంకా Abishekam అయితే అవుతుందండి, మీరు చూసేసేయండి. Abishekam కూడా మీకు చూపిస్తున్నాను. చూసిన తర్వాత ఇంకా కొన్ని కొన్ని గుళ్ళు ఉన్నాయి, అవన్నీ చూసిన తర్వాత ఈ వీడియోని ఎండ్ చేస్తాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి. కేదార్ ఘాట్కి వెళ్దాం ఇప్పుడు. కేదార్ ఘాట్ నైట్ అయిపోయింది కదా, లైటింగ్స్ తోటి భలేగా ఉంటుందండి. అక్కడ ఒక పెద్ద శివలింగం ఉంటుందన్నమాట, అది కూడా దర్శనం చేసుకోండి మీరు. అయితే Abishekam అయిపోయిన తర్వాత మిగిలిన కూడా చూసేద్దాం, సరేనా?
హృదయాయ నమో యష్ప్యాయ నమో పాకం సవ్యాయ అశ్యాయ నమో శుష్కాయ చ రిత్యాయ నమో అలోప్యాయ చ ఓలోప్యాయ ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమో పర్ణాయ నమో దత్యాయ నమో కుర్మాణాయ చ విఘ్నదే నమో అక్షరదే చ ప్రఖ్యదే చ నమో వక్రకేభ్యో దేవా నాగోహృదయేభ్యో నమో క్షీణకేభ్యో నమో విచన్వత్కేభ్యో నమ ఆనర్హతేభ్యో నమ ఆమేవత్కేభ్యః ద్రాపే అంతరస్పతే తరత్రన్నేరలోహిత ఏషాం పురుషాణాం ఏషాం పశూనామాభేర్మా రోమో ఏషాం కించనామోతో యాతే రుద్ర శివాతనో శివా విశ్వాహ బేడతే ఇవా రుద్రస్య బేడతే తయా నోమ జీవసే ఇమాగో రుద్రాయ తవసేకవర్తనే క్షేత్వీరాయ ప్రవరామహేమత్ యథా నసమసద్పదే చతుష్పదే విశ్వం పృష్టం గ్రామే స్మరణాత్ర ముడానో రుద్రోతనో అమేస్కుదే క్షేత్వీరాయ నమసా విధేమతే యచ్చంచయో చమరురాయ జయ పితా రస్యామతో రుద్రప్రణీతో మానవ మహాంతో మానవర్పకమానోక్షంతో మానోక్షితో మానవదే పితరం మాతం ఆతరం ప్రియా మానస్తే గోగ్రహదోర్షగ్నే క్షేత్వీరాయ సుమనమస్మేతేస్తు రక్షాతనాసిద బృహదాచన సర్మే చ దురాః హృదయృతంగత్తహివారం మృగన్న భేమమూత్రమగ్ర మృడాచత్రస్తవానన్యంతస్వనోపంసేనాः పరిణోరుద్రస్య హేతుర్సుదుర్వదర్గాయోः అవస్త్రామగతనస్తమేట్వస్తోకాదన్యాయముడియ మేడిష్టమడవతమాశివాను సోనాభవ పరమేక్షాయుధనుదాయకృతం వసనాచరపినాగం బిప్రదాగేహ వికృతలోహిత నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రం ఏతయోన్నమస్విన్నోవంతాः సహస్రాణి సహస్రదాబాహవస్తు యతయः తా సామీసా నో భగవ ప్రాచీనాముఖాకృతే సహస్రాణి సహస్రసో యరుద్రాదిభూమ్యా ఏషాగం సహస్రయోజనే ఉదన్వాన్ ధర్మసే అస్మిన్ మహత్యన్నవే అంతరిక్షే భవాధి నీలగ్రీవాసి దిగంఠా సర్వాతః క్షమాచరాः నీలగ్రీవాసి దిగంఠాదివగం రుద్రాపస్థితాः ये వృక్షేషు నీలగ్రీవా విలోహితాः ये భూతానామధిపతయः శిఖాచక్రవర్తినः ये అన్యేషు వివిత్యం సహస్రయోజనే ఉదన్వాన్ ధర్మసే నమో రుద్రేభ్యో ये పృథివ్యాం ये అంతరిక్షే ये దివ్యే చామన్నం వాతో వర్షమిషవస్తేభ్యో దిజ ప్రాచేతః దక్షిణాదిజ ప్రదేశేర్దహో దిచేర్దర్ధాస్తేభ్యో నమస్తే నామణయంతే విశ్వాయిశ్చనోద్వేటితం వో జంభేర్దామిహ త్రయంబకం ఓం నమః శివాయ అనుకోండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఉర్వారుకంద్రా మృత్యోర్ముక్షమామృతా ఆతో యో రుద్రాకనో యో అప్సీ వాషదేశ యో రుద్ర విశ్వ భువనా వేద తస్మై రుద్రాయ నమోస్తు. ఏతే సహస్రమైతం వాసార్మృత్యోర్మత్యాయంతవే తాం యజ్ఞశ్చ మాయామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథిరుద్రో మా విశాంతకః తేనాన్నేన ఆప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదా శివోం. च मे पञ्च च मे सप्त च मे नव च मे एकादश च मे त्रयोदश च मे पञ्चदश च मे सप्तदश च मे नवदश च मे एकविंशतिश्च मे त्रयोविंशतिश्च मे पञ्चविंशतिश्च मे सप्तविंशतिश्च मे नवविंशतिश्च मे एकत्रिंशच्च मे त्रयस्त्रिंशच्च मे चतुस्त्रश्च मे अष्टौ च मे द्वादश च मे षोडश च मे विंशतिश्च मे चतुर्विंशतिश्च मे अष्टाविंशतिश्च मे द्वात्रिंशच्च मे षट्त्रिंशच्च मे चत्वारिंशच्च मे चतुश्चत्वारिंशच्च मे अष्टाचत्वारिंशच्च मे वाचश्च प्रजवश्च पिजश्च कृतश्च जवश्च मूर्धा च विष्णुश्चान्त्यायनश्चान्त्यश्च भुवनश्च भुवनश्चाधिपतिश्च इडादेवः नो निर्यजने बृहस्पतिरुग्धामदानिशकं निरद्विश्वे देवासो अक्तवाच पृथिवीमा कर्मामाहिकं क्षेमधुमनिष्ये मधुजनिष्ये मधुवक्ष्यामि मधुवदिष्या मधुमतेन देवेभ्यो वाचमुत्यासकं शुश्रूषेण्या मनुष्येभ्यस्तं मा देवा अवन्तु शोभाये पितरोणमहे तेजस्विनावधेतमस्तु मा विद्विषावहै।
సోమవారం రోజు క్షేమేశ్వర స్వామికి ఇలాగా Abishekam చేసుకున్నామండి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఫుల్ అభిషేకం అయితే ఆల్మోస్ట్ పెట్టాను నేను.
కాశీ విశ్వేశ్వర దేవతాభ్యో నమః.
నచ్చిన వాళ్ళు తప్పకుండా చూడండి.
రుద్రవారాభిషేకోస్తు. ఆపో ఇష్టామయో భవస్థాన మూర్తే సహస్ర మహేరణాయ చక్షే యావస్యోతమార్దస్వ.
క్షేమేశ్వర ఘాట్లో క్షేమేశ్వర స్వామికి అభిషేకం అనమాట.
ఇదిగో చూడండి రకరకాల స్వీట్స్,
ఇదొకటి.
బెల్లం రసగుల్లా, ఇదేమో ఇది షుగరా, షుగర్ గులాబ్ జామున్, ఇవన్నీ రకరకాల స్వీట్లు అండి. ఏంటో పేర్లు తెలియదు నాకు. చూసారా ఇవన్నీ కూడా ఇక్కడ అన్ని పొద్దున్నేసి స్వీట్లే తింటారు కాబట్టి ఇక్కడ స్వీట్స్ ఉన్నాయి. ఇగోండి హాట్ కావాలంటే సమోసా, ఇవన్నీ స్వీట్లే, మొత్తం స్వీట్స్. చూసారా?
కేదార్ ఘాట్ వెళ్తున్నాము ఇప్పుడు. అయితే పొద్దునుంచి తిరుగుతూనే ఉన్నాం ఇలాగా. మణికర్ణికలో స్నానం చేసి ఇంక ఇలా తిరుగుతూనే ఉన్నాము. దీక్షా వస్త్రంతో అలా తిరుగుతూనే ఉన్నాం.
సోమవారం చంద్రశేఖర్ దర్శనం.
చంద్రశేఖరుడి దర్శనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. చంద్రశేఖర్. అది ఇలా అడుగడుగునా గుళ్ళు కనిపిస్తూనే ఉంటాయి. అలా దర్శనం చేసుకుని వెళ్తూనే ఉండాలి మనం. ఇదిగోండి మొత్తం ఈ కేదార్ ఘాట్లో బజార్ అన్నమాట. షాపింగ్స్, మనం షాపింగ్ చేసుకోవచ్చు.
పండు నహి, పండు నహి.
కచ్చా కచ్చా.
ఆఫ్ చేయండి. ఇలా ఇలా లోపల ఎంట్రన్స్.
ఆహా, పువ్వులు. ఇదిగోండి ఇట్లా వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్. కేదార్ ఘాట్లోకి ఇలా వెళ్ళాలన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ. ఇవన్నీ శివలింగాలండి. అటు ఇటు అటు ఇటు మొత్తం శివలింగాలు ఉంటాయి. ఎక్కడ చూసినా శివలింగాలే. ఫుల్ ఇట్లా వెళ్ళిపోవాలి. చూసారా, శివలింగాలే మొత్తం అన్ని శివలింగాలు ఉంటాయి. చూడండి. ఇదన్నమాట. ఇదిగోండి కేదార్ ఘాట్కి వచ్చేసాం. చూసారా ఎంత బాగుందో కదా. ఈ మెట్లు దిగి కిందకి వెళ్ళొచ్చు.
శ్రీ శివాయ అని ఉంది అంతే.
అంతేనే, బయట నీలకంఠేశ్వరుడనే ఉంది. చూసారా, చూసారా శివలింగం ఎంత పెద్ద శివలింగం.
పెద్ద శివలింగం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ ఈశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అక్కడ చూసారా దూరంగా మంట కనిపిస్తుంది కదా, ఆ మంట ఏంటనుకుంటున్నారు? ఆ ఘాటు హరిశ్చంద్ర ఘాట్ అన్నమాట. మంట అనేది ఎప్పుడు ఆరదు, ఎప్పుడు అలా ఏవో కాలుతూనే ఉంటాయి, శవాలు బోళ్ళని వస్తూ ఉంటాయి అన్నమాట. అదండి హరిశ్చంద్ర ఘాట్ అన్నమాట అక్కడ కనిపించేది. జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, ఇదిగో
హరిశ్చంద్ర ఘాట్ అంటారు. ఇక్కడ నిప్పు ఆరిపోకూడదు, ఆరిపోతే కలియుగాంతం అయిపోతుంది అనమాట. ఎప్పుడు ఏదో ఒకటి వెలుగుతూనే ఉంటుంది, అలా నిప్పు వెలుగుతూనే ఉంటుంది. హరిశ్చంద్ర ఘాట్ కేదార్ ఘాట్ పక్కనే ఉంటుంది అనమాట.
బదరీ నారాయణ స్వామి. ఇదిగే చూసారా, శృంగేరి శంకర మఠం అన్నమాట ఇది. కేదార్ ఘాట్ చూసి ఈశ్వరుని పైన టీవీలు పెడతారు కదండి, అక్కడ చూసాము. Abishekam అవుతుందన్నమాట. దర్శనం ఆపేశారు. దర్శనం అయిన తర్వాత తీర్థవది తీసుకున్నాము. అయితే దర్శనం చేసుకోలేదు, తీర్థం తీసుకున్నాము. దర్శనం చేయాలి అంటే గంట సేపు పడుతుందట. అందుకని మేము వచ్చేసాం. పొద్దున్నుంచి ఉపవాసం ఉన్నాం కదా, ఆంధ్రాశ్రమానికి వచ్చేసాము. ఇక భోజనం చేయాలన్నమాట. ఇదిగోండి అన్ని దర్శనాలు చేసేసుకున్నాము చక్కగా, చాలా బాగా దర్శనం అయింది. కేదార్ ఘాట్కు కూడా వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు పొద్దునుంచి ఉపవాసం ఉన్నాం కదా, అందుకని కరివేర సత్రంకి వచ్చామన్నమాట. కరివేర సత్రంకి వచ్చాము, అక్కడ భోజనం చేద్దామని. చూసారా ఎంతమంది ఉన్నారో, ఇదే కరివేర సత్రం అనమాట. ఇక భోజనం చేసేసి రూమ్కి వెళ్ళిపోతే హాయిగా పడుకోవచ్చు. మాతాన్న పూర్ణేశ్వరి పూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవ ఉన్నారు.
ఇదండి కరవేర సత్రంలో మేము భోజనం అయిపోయిన తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళి పడుకున్నాం అనమాట. సోమవారం ఫుల్ వ్లాగ్ అయితే మీకు చూపించాను, 2 పార్ట్ల కింద చూపించాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సరేనా? ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Bye bye.